Yes or no? నీళ్లు కనపడ్డాయి అంట. ఎడారిలో చూసిన వాళ్ళకి ఎట్టుంటది చెప్పండి? అబ్బా, అక్కడ ఎడారిలో, భయంకరమైనటువంటి ఎడారిలో ఇప్పుడు దాకా ఎండిపోయిన మన నాలుకలకు మధురమైన నీళ్లు కనపడుతున్నాయిరా అని ఇజ్రాయేల్ ప్రజలందరూ పోయి ఆ చెరువు మీద పడ్డారంట. చెరువు మీద పడి లట లట తాగుదాం అనుకుని దాంట్లో మూతి పెట్టారంట. నోరంతా చేదైపోయింది, నీళ్ళన్నీ చేదుగా అయిపోయినాయి అంట. అయ్యో ఏందయ్యా నీళ్ళు తాగుదాం అనుకుంటే ఇట మా మధురంగా ఉంటాయి అనుకుంటే ఆ మారా నీళ్ళు చేదైపోయినాయింది. నీళ్ళ పేరు మారా కాదు, ఊరి పేరు మారా. ఏంటిది? నీళ్ళ పేరు మారా కాదు, ఊరి పేరు మారా. మారా అంటే చేదు అని అర్థం. ఏంటిది? ఒకరోజు నయోమి అంది ఈ మాట, మనకందరికీ చాలాసార్లు నేను గుర్తు చేసిన. నయోమి మధురమైన దానా అనగానే, నన్ను మధురమైన దానా అనొద్దండి, నా ఇంట్లో, నా కుటుంబంలో, నా జీవితంలో ఎన్నో చేదైన అనుభవాలు, ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కొట్లాట్లు, ఎన్నో బాధలకు నేను కొట్టిమిట్లాడా. నన్ను మధురమైన దానా అని పిలవకుండా నన్ను చేదైన దానా, మారా అని పిలవండి అంటే ఆ పక్కనున్న వాళ్ళకి నాకు అప్పట్లో మీరు కానీ మాం కానీ ఏమైనా ఉన్నట్టయితే ఒక మాట బుద్ధి లేదని నిన్ను ఉడిబొమ్మన్నాడు బయటికి. హల్లెలూయా అంటామా అనమా? అంటామా అనమా? ఇప్పుడు ఎవరైనా పిల్లలకి ఎవరే పోవద్దురా, కుక్క గరిసిద్దిరా అన్నాం అనుకో, ఇటు పోయి దాని దగ్గరికి వెళ్ళి ఓరకు బిస్కెట్లు నోట్లో పెడుతుంటే అది కతక్కన గరిసింది. మీరేం చేస్తారు చెప్పండి? ఏమంటారు? నేను చెప్పనే చెప్పానా నీకు బుద్ధి లేదురా, నువ్వు ఒక పనికిమాలినోడివి, నేను చెప్పే కొంది నువ్వు ఆంధ్ర పోయి దాని నోట్లో వేలు పెట్టావు, కొరకుండా ఎట్టుంటుంది? అది అందుట్లో పిచ్చి కుక్క, రెండోది గజ్జి కుక్క. దాని జోలికి పోవద్దంటే నువ్వు దాని జోలికి పోయి అది కరిసింది. చెప్పినప్పుడు వినాలి కదా. ఇప్పుడు నయోమి కూడా ఏం చేసిందయ్యా అంటే, యెరూషలేములో లేదా బెత్లెహేములో రొట్టెల ఇంట్లో నుంచి కొద్దిగా దేవుడు ఆ ఊరి కరువు పెట్టాడు. మీరు గుర్తుపెట్టుకోవాలా, ఊరికి కరువు పెట్టాడు కానీ దేవుని పిల్లలకు దేవుడు కరువు పెట్టాడు. కొట్టు గట్టిగా చప్పట్లో. కరువు ఎవరికండి? ఊరికా దేవుని పిల్లలకా? చెప్పాలి. ఊరికి ఎప్పుడైనా కరువు పెట్టాడు కానీ ఆయన పిల్లలు ఆకలి దప్పుల చేత చచ్చిపోయినట్లు బైబిల్లో ఎక్కడా లేదు. ఉందా? నయోమి బెత్లెహేము వదిలిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళింది. మోయాబు దేశంలో కూడా దేవుడు అక్కడ ఉన్నాడు, కానీ ప్రార్థన బంద్ చేసుకున్నారు వీళ్ళు. మోయాబు దేశంలో కూడా దేవుడు ఉన్నాడు, కానీ వీళ్ళు దేవుని తట్టు చూడలా. మోయాబు దేశంలో అక్కడ ఉన్నటువంటి శత్రు సమూహాలు, సాతాను క్రియలన్నీ ఈ కుటుంబం మీదకి వచ్చి దేవుని ఉగ్రత వచ్చి ఆ కుటుంబాన్ని చంపి పడేసింది.
అయినా కూడా దేవుని తట్టు చూడాల వీళ్ళు. లాస్ట్కి వచ్చేలేక ఏమంటుంది తెలుసా? బెత్లెహేములో అడుగు పెట్టంగానే మళ్ళా వచ్చావా మధురమైన దానా అన్నారు వీళ్ళు. ఆమంటుంది, నన్ను మధురమైన దానా అనమాకండి, నేను చేదు అనుభవాలతో వచ్చాను ఎక్కడికి. చేదు అనుభవం ఎక్కడికి వెళ్తే వచ్చింది చెప్పాలా? దేవుళ్ళో నుంచి బయటికి వెళ్తే వచ్చిందా, దేవుళ్ళో ఉంటే వచ్చిందా? ఇది పాయింట్. చేదు అనుభవం ఎప్పుడు వచ్చింది మీరు చెప్పాలా? నేను చెప్తున్న మాట, నువ్వు బ్రతికినంత కాలం దేవుణ్ణి పట్టుకొని యథార్థంగా నువ్వు నడవగలిగితే నీ బ్రతుకులో దేవుడు ఎన్నడూ చేదు చూపించడు. ఆమేన్ చెప్పండి. దేవుణ్ణి వదిలిపెట్టి బయట అడుగు పెట్టావా, ఇక ఎక్కడా నీకు మధురం కనపడదు. చేదే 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 చేదే. ఎప్పుడైతే మళ్ళా ఆమె దేవుని తట్టుకొచ్చిందో, బెత్లెహేములోకి వచ్చిందో, అందరూ అంటున్నారు నీ జీవితం మధురం. ఆమేన్. కొట్టుగట్టిగా చెప్పట్లా. మధురమైన దానవు, నీకు ఆశీర్వదింపబడిన దానవు, నీ జీవితంలో రుచికరమైన ఆ దినాలు ప్రారంభమైనవి అనగానే ఆమె అంటుంది, నా జీవితంలోకి రావయ్యి. హల్లెలూయా. మధురమైన జీవితాలు లేవు. పిచ్చిదానా, అడుగు పెట్టావుగా, దేవుడు పరిగెలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కొట్టిగట్టిగా చెప్పడు. నువ్వు మధురంగా సమృద్ధిగా పోషింపబడే పరిగెలను దేవుడు ఇవ్వబోతున్నాడు, పనులను దేవుడు ఇవ్వబోతున్నాడు, పనులను దేవుడు ఇవ్వబోతున్నాడు, ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చి నిన్ను పోషింపబోతున్నాడు. ఎందుకు అంటే నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టుకొని వెళ్ళి మా మారా అనుభవంలోకి వెళ్ళి, చేదైన అనుభవంలోకి వెళ్ళి, శాపములోకి వెళ్ళి, అపవిత్రతలోకి వెళ్ళి, దేవుడు నచ్చని దాన్ని, దేవుడు ఇష్టపడిన దాన్ని, దేవుడు నడవని ప్రాంతంలోకి వెళ్ళి నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతికావు. అందుకే ఈ నలభై సంవత్సరాలు అరణ్యములో దేవుడు నిన్ను పోషించిన ఆ పోషణను నువ్వు మర్చిపోయి అల్పకాల పాపభోగమైనటువంటి మోయాబు దేశములో నివసించడానికి వెళ్ళావు కదా. అందుకే నీకు పునాదులు లేకుండా చేసేసాడు దేవుడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఏ బాధ లేదు. కరెంట్ దగ్గరికి లేలు పెడితే మీరు చెప్పాలా? కూర్చున్న వాళ్ళకి ఏ బాధ లేదు. కరెంటు ప్లగ్గులో పెట్టి ఏలు పెడితే చెప్పాలా? అక్కడ ఏలు దా ప్లగ్గులో పెట్టి వచ్చి అయ్యో నాకు ఇక్కడ షాక్ కొడుతుంది అందరు బయటికి వెళ్ళిపోండి అంటే మీరు చెప్పండి, నాకు షాక్ కొడుతుంది మీరు అందరు బయటికి వెళ్ళిపోండి అంటే ఎట్లుంటుంది?
ఈ మాట ఎట్టుంది మీరు చెప్పండి. కూర్చున్న వాళ్ళందరికీ ఏ బాధ లేదు, ఏ ఫికర్ లేదు. ఏలు పెట్టినోడికి ప్రాబ్లం. లోకములకు వెళ్ళి దేవుణ్ణి వదిలిపెట్టి ఇష్టానుసారంగా బ్రతికేవాడికి ఏ మేలు కూడా జరగదు. నువ్వు ఇష్టానుసారంగా బ్రతికితే ఏ కార్యాలు చేయడు. నీకు నచ్చిన వేలో వెళ్తే దేవుడు ఏ కార్యాలకు ముద్ర వెయ్యడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక పంట వేసినప్పుడు ఈ పంటను కొంతమంది కోస్తూ ఉంటారు. ఈ పంట కోత కో కోస్తున్నప్పుడు మళ్ళా ఏం చేయాలంటే ఇంకొక చోట మళ్ళా పంట వేయాలా. ఏమెయ్యాలా? ఈ పంట కోసేలోపు మళ్ళీ ఆ పంట లైన్లోకి వస్తుంది. ఎస్ఆర్ నో? మనం ఏం చేస్తాం తెలుసా? ఎటు చూసినా ఒకవైపే చూస్తూ ఉంటాం. లోకం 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 లోకం. నయోమి కూడా అలాగనే చేసింది. మోయాబు దేశంలో పది సంవత్సరాలు ఉన్నారంట. ఒక సంవత్సరం మనం ప్రాంతం కాని ప్రాంతంలోకి వెళ్తేనే ఎట్లాగనో ఉంటుంది. శ్రమ రాగానే, ప్రాబ్లం రాగానే అయ్యో ఎందుకు వచ్చింది ప్రాబ్లం అని ఆత్మీయులు ఖచ్చితంగా గ్రహిస్తారు. కానీ నయోమి గ్రహించలా. కదిలిస్తే నోరు జారుతుంది, కదిలిస్తే బూతులు తిడుతుంది, కదిలిస్తే ఇష్టం వచ్చినట్లుగా. దేవుడు లేని నోట్లో ఏమొస్తుందండి అన్నది చెప్పాలా? దేవుడు లేని నోట్లో నుంచి ఏమొస్తాయి? దేవుడున్న నోరేమో అమ్మో గబక్కన నోరు జారాను కదా దేవా క్షమించయ్యా అన్నారా? కొత్త బూతులు తిట్టినా చేతులు ఎత్తండి, మాకు రాని బూతులు మీరు తిట్టినా కూడా చేతులు ఎత్తండి, ఇబ్బంది లేదు. దీన్నే కంట్రోల్ చేసుకోమంటాడు దేవుడు. దేవుడు ఏమంటాడు? దేన్ని కూడా వద్దన్న దాన్ని మీరు కూర్చుకోవద్దు. ఏదైతే కూర్చుకుంటారో అది నీ ఇంట్లో పురుగు బట్టి శాపపూరితంగా మారుతుంది. ఆ ఇల్లంతా కంపు కొట్టే ప్రమాదం. ఆ ఇల్లు కంపు కొట్టడమే కాకుండా దాని ద్వారా ఊరికి కూడా అపవిత్రత సంభవిస్తుంది. మోషే కోప్పడి వాళ్ళని తిట్టేశాడు. మీకు బుద్ధి ఉందా లేదా కొద్దిగా అన్నా? నేను చెప్పినా కదా రాత్రి, మీరు రేపటికి ఏది కూర్చుకోవద్దు, సమకూర్చొద్దు, రేపటికి ఏది మిగిలిచొద్దని చెప్పినా కదా, మీరు ఇంతటి పాపానికి ఎలా ఒడిగట్టాడు అని మోషే వాళ్ళ మీద కోపపడి తిడితే, అయ్యా రెండోసారి తప్పు చెయ్యమని వాళ్ళు సరి చేసుకున్నారు. దేవుని ఉద్దేశాలేమో ఉన్నతంగా తన పిల్లలు ఎన్నడూ కరువులతో పండకూడదని, కరువులు చూడకూడదని, శత్రువు వాళ్ళ మీద దాడి చేయకూడదని ఆయన ప్రణాళికలు ముందుగానే రూపుదిద్దు ఉంటాడు. మనమేం చేస్తాం తెలుసా? దురాశ గర్భాన్ని ధరించుకొని పాపాన్ని కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కనేటట్లుగా చేసుకుంటాం మనం. మన శాపం మనమే తెచ్చుకుంటాం కానీ దేవుడికి సంబంధం లేదు దీంట్లో. Yes or no? ఈరోజు నీ కుటుంబం బాగుపడాలంటే స్వరాన్ని స్వరాన్ని బాగుగా తెరవమాక. దేవుళ్ళో బాగుగా తిరుగు, దాన్ని దేవుడు తన వాక్కుతో నింపుతాడు. కానీ పాపం విషయములై, అపవిత్రమైన మాటల విషయమై నీ నోరు జాగ్రత్తగా కాచుకోమని వాక్యం సెలవిస్తుంది. మీ నోట బూతులైనను సరసోక్తులైనను రానీయకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపవిత్రమైన వాటి జోలికి మీరు వెళ్ళకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్ల జోలికి మీరు పోవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు దేవుని యొక్క సువార్త నిమిత్తమై ఇంటింటా దేవుని రాజ్యమును ప్రకటించుటకు మీరు తిరగాలి. దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి పరుగులెత్తాలి. మరి ఉన్నారా ఈ దినాల్లో? ఉన్నారా? మన గల్లీలో ఏదన్నా పని జరిగిందా, ఏదన్నా ఏదన్నా గొడవలు జరిగినాయా? ఇక ప్రతి కొంప దగ్గర నలుగురు ఐదుగురు నుంచి ఉంటారు కదా. ప్రతి ఇంటి దగ్గర నలుగురు ఐదుగురు నుంచి ఉంటారు, లేదా ముగ్గురుకు తక్కువ ఉండరు, ముగ్గురుకు తక్కువ ఉండరు. ఎందుకు? ఆ ఇంటి దగ్గర గొడవ అయింది, కొట్లాట అయింది, భార్యాభర్తలు తన్నుకున్నారు, వాడు తాగి పడిపోయాడంట, వాడు పోయి కర్ర తీసుకొని కొట్టాడంట. ఇక ఇదే వీళ్ళకి వార్త. ఇదే వార్త ఏ సైదు పట్టుకొని వెళ్ళు, అక్క నజరేయుడైన క్రీస్తు మన కోసం చనిపోయాడు, మరణించాడు, అందరూ కలిసి ఆయన్ని భూస్థాపన చేశారు. మూడవ రోజున ఆయన మరణంలో సమాధిలో లేడంట, అందరూ చూస్తుండగా లేచి కూర్చున్నాడంట. కొట్టుగట్టిగా చప్పట్లో హల్లెలూయా, హల్లెలూయా. లేచి కూర్చోవడమే కాకుండా ఆయన నడిచాడంట. లేవడమే కాకుండా శిష్యులు రూములో మేడగదిలో కనిపెడుతూ ఉంటే వాళ్ళ మధ్యలోనికి ఆయన ప్రత్యక్షమైపోయాడంట. ఇది ఎలాంటి అద్భుతమైన కార్యమక్క, ఆశ్చర్య కార్యము కదా అని ఈ కార్యముల గురించి చెప్పు. ఇది చెప్తాం మనం? ఇది చెప్తామా? ఇది చెప్పాం. చాలామంది జీవితాల్లో క్రీస్తుని గురించిన సువార్త లేదు. సువార్త మాడిపోయింది మన జీవితాల్లో. సువార్త ఫలించాలంటే, సువార్త ఎదజల్లబడాలి అని అంటే మనలో ఉన్న అహము చచ్చిపోవాలి. అమ్మో చెబితే ఏమన్నా అనుకుంటారేమో, సిగ్గేస్తుంది, వాళ్ళకి ఏమన్నా అనుకుంటారేమో, సిగ్గేస్తుంది అని చెప్పి సిగ్గుతో నువ్వు తలదించుకునే పని నువ్వు చేయలా. మనం సిగ్గుపడే పని చేసామా చెప్పండి? పాపాలను విడిచిపెట్టడం సిగ్గుతో పనా చెప్పండి? దొంగతనాలు మానేయటం సిగ్గు పనా? అబద్ధాలు మానేయటం సిగ్గు పనా? బూతులు తిట్టడం మానడం సిగ్గు పనా? నీతిగా బ్రతకడం సిగ్గు పనా? పాపం చేసేవాడిని పరిశుద్ధులుగా దేవుని వైపుకు మార్చడం సిగ్గుపనా? సిగ్గులు సిగ్గు పని చేసే వాళ్ళే తలెత్తుకొని తిరుగుతున్నారు.
సిగ్గు పనులు చేసే వాళ్ళే తల ఎత్తుకొని తిరుగుతున్నారు. మనం ఎందుకు తిరగాలి అట్లా తల దించుకొని? ఆమేన్ చెప్పండి. సిగ్గుపరనక్కరలేని గొప్ప పనివారముగా మనం దేవుని ఎదుటి నిలబడాలి. ఆమేన్. మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు అరణ్యంలోకి తీసుకెళ్ళినా వాళ్ళకి కొరత లేకుండా దేవుడు పోషించాడు. హల్లెలూయా. ఏమండి, చెరువులు లేవు, చెరువులు లేవు, అక్కడ జంతువులు లేవు, నీళ్లు లేవు, ఏమీ లేకపోయినా దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇజ్రాయేల్ అంట మాంసం కావాలని అడిగారంట. అడిగితే దేవుడు ఏం చేశాడు తెలుసా? వర్షం పడేటట్టుగా చేశాడంట. ఆ వర్షంలో మాంసం పడుతుంది కింద, గట్టి గట్టిగా చప్పట్లు. ఎవరు గుడిసె దగ్గర వాళ్ళకే ధన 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 పడుతుందంట. రే తీసుకో, నీ గుడిసె ఎదురుగా మాంసం కింద పడ్డది. వాడు టక్కన బయటకు వస్తాడంట, గుడిసెలో గుండా మాంసం తీసుకొని లోపలికి వెళ్తారంట. వండుకునేది లేదు, డైరెక్ట్ ఉడికిందే. హల్లెలూయా. ఉడికిందే. ఆయనే వండి డైరెక్ట్గా రెడీ చేసి పంపించేసి, లేకపోతే పచ్చి మాంసం ఏడ తింటారు వాళ్ళు? ఎస్ఆర్ను పచ్చి తింటే వారు నరరూప రాక్షసులు అవుతారు, కానీ ఇస్రాయేల్ ప్రజలు ఎవరు? వండి ఉడికిచ్చి రుచికరమైనది. ఏమండి, రెండు ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిన దేవుడు ఇజ్రాయేల్ ప్రజల కోసం ఉడికిందాన్ని పంపించడా చెప్పండి? వాళ్ళు డోర్లు తీసి బయటికి ఇట్లా వచ్చేలోపు మాంసం వాళ్ళ ఇంటి ఎదురు పడి ఉంటుందంట. ఏ పనికన్నా పోయారు వాళ్ళు నలభై సంవత్సరాలు? రాళ్ళు కొట్టడానికి కానీ, ఇళ్లల్లో పనికి కానీ, హౌస్ కీపింగ్ కానీ, బట్టలు ఉతకడానికి కానీ, వంట చేయడానికి కానీ, ఎలక్ట్రీషియన్ పనికి కానీ, బేల్దారి పనికి కానీ, పెయింట్ పనికి కానీ, మట్టి పనికి కానీ, ఏ పనికైనా వెళ్ళారు వాళ్ళు. నలభై సంవత్సరాలు తింటున్నారు, గుడిసెలో జరబడి దొరుకుతున్నారు. తింటాం పను అది అంటారు కానా పీనా సోనా. తిన్నామా, కొనుక్కున్నామా, తెల్లారిందా. ఇదే చేస్తున్నారు వాళ్ళు. ఈ మూడు ఈ పరిశుద్ధాత్మ నామంలో చేస్తున్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో తింటున్నారు, తండ్రి నామంలో ఆయన ఇచ్చినవన్నీ. తాగుతున్నారు యేసునామంలో, హల్లెలూయా అని శరీర రక్తాలు. కమ్మకి ఇంటికి వెళ్ళి అయిపోగానే నిద్రపోతున్నారు. అదే వాళ్ళు చేస్తుంది. ఆమేన్ చెప్పండి. అంటే మనకు కూడా జరుగును గాక.
చేద్దాం అదే పని. వాళ్ళు చెయ్యని పని ఏందో తెలుసా? వాళ్ళు చెయ్యని పని దేవుడు వాళ్ళ పట్ల చేసిన కార్యాలు చెప్పాల వాళ్ళు బయటికి. ఆమేన్. అది మనం చెయ్యాలి. ఆమేన్. యెహోవా అరణ్యములో వాళ్ళకి ఆహారం పెట్టిన సంగతి ఇజ్రాయేల్ ప్రజలు బయటికి స్ప్రెడ్ చేయలే. యెహోవా వాళ్ళ ఎదుట చేసిన కార్యాలు ప్రజలకు తెలియపరచలా. కానీ వీళ్ళకి దేవుడు చేస్తున్న సంగతి బయటి ఊర్లోకి తెలిసిపోయింది ఆల్రెడీ. భీకరుని కార్యములు తక్కువైనవా? ఆయన హస్తము చాపి ఉన్నాడు, తన పిల్లలకు ఏ కొదువు లేకుండా ఆయన కాపాడుకుంటూ వచ్చాడు. కళ్ళు మూసి కళ్ళు తెరిచి తెల్లవారు బయటికి డోర్ ఎట్లా తీసేరలేదో వాకిలెదురే ఎవరి గుడారము వాకిటి ఎదుట అట్లా మాంసం పడిపోయి ఉంటుందంట. ఒకరోజు బయటికి వెళ్ళారు, ఎర్ర అరణ్యానికి వెళ్ళారు, తిన్నారు, దాహం అవుతుంది, నీళ్లు లేవు. ఏం చేయాలో అర్థం కాక మోషే దగ్గరికి వెళ్ళి మాకు తాగడానికి నీళ్లు లేవు అని అంటుంటే మోషే అంటాడు, దేవుడే చూచుకుంటాడు, మీరు భయపడద్దు. దేవా నీళ్లు కావాలి, మా ప్రజలందరికీ నీళ్లు కావాలయ్యా, నీ పిల్లలందరికీ నీళ్లు కావాలయ్యా, ఒక్కసారి నీళ్లును కుమ్మరించు అంటే దేవుడు మోషేతో అంటాడు, మోషే ఆ బండ ఉంది కదా, ఆ బండ దగ్గరికి వెళ్ళి మాట్లాడు. ఏం చేయాలంట? మనల్ని మాట్లాడమంటే మనల్ని మాట్లాడమంటే మనల్ని మాట్లాడమంటే పనికి మాలిన వాటి అన్నిటికీ మాట్లాడతాం, అవసరమైన వాటికి ఒక్కటి మాట్లాడడం. మనల్ని మాట్లాడమంటే ఏంది దేవుడు దీంట్లో నుంచి ఇస్తాడా? మేమేం ఎర్రి పప్పలం అనుకుంటున్నాం ఏంది మోషే? మేమేం చెవులో పూలు పెట్టుకోవాలా?